లేపు కొంచెం దూరం లేపు, ఇట్రా.
సర్రా.
సస్తాలే ఇయ్యాల. ఏందయ్యి? ఓ అయ్యా,
పడకనే పడ్డాయి.
ఏహే బాగా పడ్డాయి, మామూలు పట్టు పడ్డాయనే.
ఏం చెప్పాలరా,
తర్వాతకి ఇద్దాం వాయిస్.
ఏం చెప్పారా నాయన?
మామూలు పడు వల్లేగా. ఓ అయ్యా, ఇవాళ నీ పని అయిపోయింది పోవే. దాదాపు రెండు మూడు క్వింటాలు వస్తాయి ఒక్క కట్టుకే. ఇంతటోళ్ళుగా. ఓ అయ్యా, ఈ గురకలా అయిందే. ఓ
చింతపండే
ఏ ఓ అయ్యా, ఏడ గురకలు ఇయ్యి? ఏ ఏం కాదు మెత్తటోళ్ళు. ఇట్రారా అనిల్, దా పోదాంపా. రారా ఒక ఐదు నిమిషాలు ఫుల్ వీడియో పెడదాం. అట్నుంచి వద్దామా? ఒక రేంజ్లో పడ్డాయి.
మా అన్న గురకలో లేచిండు
దాదాపుగా ఒక మూడు కేజీల వాళ్ళకి రెండు క్వింటాల చేపలు దాకా పడి ఉంటాయి. చూడండి చూడండి, అసలు గుత్తులు గుత్తులు, మామూలు కాదు,
చూడండి. అసలు
మామూలు గురకలు కాదు ఇవి. సిక్స్ నెంబర్ సైజు వల్ల వేసాం. దాదాపుగా కేజీకి రెండు కేజీకి రెండు గురకలు వచ్చేసేవి.
జిలేబీ అంటారు అటు సైడ్, ఆంధ్ర సైడ్.
చూడండి, మా సైడ్ అయితే మేము గురకలు అంటాం. చూడండి ఎట్లా పడ్డాయా,
చూడండి ఎట్ట పడ్డాయి అసలు.
మామూలు కాదు,
తిత్తామన్నా
మామూలు కాదు.
అసలు.
మీ లైఫ్లో చూసి ఉంటారు ఇన్ని గురకలు. వాళ్ళైతే వద్దురా, ఇందాకేసిందే వేసి హాఫ్ అన్ అవర్ కూడా కట్టలేదు చూడు ఎట్లా పడ్డాయి, ఎక్కువ పడ్డాయి.
ఓ గురకలు ఏంది ఇది?
బాగుపడ్డాయి కదా, ఇస్తూనే ఉన్నా.
నాలుగైదు నిమిషాలు
మనోళ్ళు చూడండి, అక్కడ ఉండు మనోడు
మా ఫ్రెండ్ రారా ఉప్పేట్రా
వస్తుండు మనోడు.
చూడు. ఒరే ఒరే ఇటు చూడు, ఊరారే
అక్కడ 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 చూడండి ఎట్టుర్రు.
చూస్తాడా అయ్యా?
చూడు, ఫోటో కొట్టు.
ఫోటో కొట్టాలా డైరెక్ట్?
అదే కూడా
ఓరు నాయన అయ్యే పదికేళ్ళు అవుతారు ఉప్పి.
అంతే పట్టుకో, అంతే పట్టుకో.
ఓ ఫోటో కొట్టురా, ఫోటో కొట్టు.
రాత్రి చీకటిలో
ఇగో ఇద్దరిని ఒకసారి
దగ్గర రా అబ్బాయి.
బాబాయ్ బాబాయ్,
ఇటు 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 చూడండి,
ఉప్పిటి చూడురా
ఇటు చూడన్నా.
మామూలు కూడా. ఊరా రే ఏంద్రే ఈ గురకలేనారా?
ఒరే ఒరే చూడు బాబాయ్.
ఊరు గురకలు ఊరుప్పే ఫోటోలు కొట్టు మధ్య మధ్యలో తమ్ముడు.
కొడతానే ఉన్నా.
మామూలు పోడు కాదు, ఫోటోలు కొట్టు. మాకు రేంజ్లో పడ్డాయారా నాయన. సెవెన్ మినిట్స్ అయిందా వీడియో?
Two minutes three.
ఊరారి ఊరే ఊరే ఇవాళ మాత్రం చచ్చిపోయిండ్రా నేను చెప్తానగా. దాదాపుగా పాప చీకటి పడుతుంది, కొద్ది పడడా రీ.
లేదు లేదు అంతే
ఓ నాయన మళ్ళీ ఇటు వల్లే ఓ ఇటు కూడా పడ్డాయిరా నాయన.
అని మా బెంగళూరా
మనం వెళ్ళి అక్కడ ఉంటాయి.
ఒరే ఒరే ఉప్పే ఒరే ఒరే ఏంద్రీ గురకలేనారా?
వన్ సిక్స్ కదా.
అదే వన్ సిక్స్ వాళ్ళు కాబట్టి బాబు
ఇటు ఇటు తక్కువనే గడ అటే గుద్దాలు పడ్డాయి.
ఈ పాతోళ్ళు రా. అరే అదే సీళ్ళల్లో అయితే ఫోటో కొట్ట తమ్ముడు, ఇటు బాగా కొట్టాయి.
లేపు పైకి, ఇటు చూడు, లేపి గుద్దాలు వస్తుంది బ్యాక్గ్రౌండ్ వెనక మబ్బు
అరే వీడు అది
రవ్వ
ఉడతపడ్డ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెరిగే మెరిగే అంటారు ఇది. చూడండి చూడండి ఎంత పెద్దగా ఉందో మెరిగే.
చూడండి ఎట్టుందో.
ఇది కూడా ఫోటో కొట్టు. ఓకే ఒరే ఏంద్రా ఇయ్యి
సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
చూడు మామూలు బోర్డు కాదు. చూసి చూసి వంగి వంగి నడులేనొస్తున్నాయిరా. ఈడు జాయింట్ కలిసింది చూడండి, వాటికి కూడా బాగుపడ్డాయి.
ఓ ఐదు లేపన్నా, ఇది లేపు, ఇది లేపన్నా, ఇది ఎవరిదో
ఇదో ఎర్రదే దా. ఓ సబ్స్క్రైబ్ చేయండి.
పసుపు మర్చిపోకండి.
కూడా అయిపోయింది ఉప్పి. ఇది నీదేరో చిన్న పెన్లు చచ్చిపోయిన పో నువ్వు కూడా. ఒరే ఏమంతగానే ఉండవురా, ఏంద్రా?
ఎందుకు లేవు? అగో ఆ బ్రోది ఇది వల్ల
ఒరే ఏం తక్కువరా పోరగా, అడుగును పడ్డాయిరా చేపలు నీకు. తక్కువరా చేపలు దారా
రాత్రి చీకటిలో
లేపన్నా, పైకి లేపు.
చూడు.
ఓ నాకు కూడా పడ్డాయి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆడ మొఖం చూపి ఒకటే దరిద్రపుడిది.
ఇటు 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 చూడు, భలే నవ్వుతునే పోనాడు.
Okay okay guy.
గురకలు బాగా పడ్డాయి అనమాట. బయటికి గుంజకొస్తున్నాం వీటిని కాటా వేయడానికి. చూడండి చాలా రిస్క్ అనమాట. గురకలు చాలా చేతికి గుచ్చుకుంటాయి. వాటిని చూడండి ఎలా వేస్తున్నారు చూడండి. మొత్తం మారిపోసి ట్రైలకి ఎక్కిస్తాం, ట్రైలకి ఎక్కించి కాటా వేస్తాం. చూడండి ఎంత రిస్క్ ఉంటుందో ఈ గురకలు పట్టడం అంటే మామూలు మాటలు కాదు. దాదాపు ఈ మూడు క్వింటాల దాకా అయినాయి గురకలు, మామూలు కాదనమాట. తెల్ల చేపలు ఒక యాభై కేజీల దాకా అయినాయి. అంటే రవ్వులు మెరుగలు పడ్డాయి ఇందులో. చూడండి వాళ్ళు ఎలా ఎత్తుతున్నారో చూడండి వాళ్ళ చేపలు. ఏమన్నా చూడు, I ice తీసే పారతోటి ఎత్తుతున్న చేతులు వచ్చుకుంటాయని. అడ్వాన్స్డ్ అనమాట. మీ ఏమైనా ఉంటే చెప్పండి చెరువులు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ గురకలు ఉండడం వల్ల తెల్ల చేపలు అనేవి పెరగవు చాలా వరకు. ఒక ఇవే చాలా వరకు ఆక్యుపై చేసి ఆ తెల్ల చేపలకి దొరికే మేత ఇవే తింటాయి. ఏమన్నా పట్టాలంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో నెంబర్ పెట్టండి, మేము మీకు కాంటాక్ట్ అవుతాం. ఈ గురకలకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఈ మూడు నెలలకు ఒకసారి పిల్లలు పెడతాయి అన్నమాట. మామూలు పిల్లలు పెట్టవు, ఒక్కొక్కటి దాదాపుగా ఒక వెయ్యి రెండు వేలు పిల్లలు పైనే పెడుతుంది. ఈ పిల్లలు చావకుండా నోట్లో దాచిపెట్టుకుంటాయి. గుడ్లు కూడా అంతే, గుడ్లు పెట్టగానే గుడ్లను కూడా నోట్లో దాచిపెట్టుకుంటాయి. ఆ గుడ్లను ఒక గుడ్డు కూడా పోనీయకుండా పిల్లలు చేస్తాయి.
కాబట్టి చెరువులు పట్టేటోళ్ళు జాగ్రత్తగా ఉండాలి కొంచెం, ఎందుకంటే వీటి వల్ల చాలా వరకు నష్టపోయే అవకాశాలు ఉంటాయి మీకు. అందుకోసం ఫస్ట్ ఇంపార్టెంట్గా వీటిని పట్టించుకోవాలి చెరువులలో. పట్టించుకున్న తర్వాత తెల్ల చేపలు పోసుకొని పెంచుకునే ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే లాస్ పోయాం మేము కాబట్టి మీకు చెప్తున్నాం చెరువులు బట్టి.